అలాగే గురుగారు, ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారు కేవలం గురుగ్రహం మాత్రమే అనుకూలిస్తోందమ్మా. దేవగురువైనటువంటి బృహస్పతి ఉత్తరార్ధంలో ఏకాదశ స్థానంలోకి వచ్చినప్పుడు యోగిస్తుంది. మిగతా గ్రహాలు ఏవి కూడా అనుకూల ఫలితాలను ఇవ్వటం లేదు. ప్రధానంగా సంవత్సరం ప్రారంభం నుండి గురువు దశమ స్థానంలో ఉన్నప్పుడు ధన నష్టం, ఉద్యోగ సంబంధమైన సంతానపరమైన సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, డబ్బు బాగా కాపాడుకోవాలి. ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు సంతాన వృద్ధి, అలాగే నూతన కృషి లాభాలు మరియు గౌరవం లభిస్తాయి. గురువు ద్వాదశ స్థానంలో ఉన్నప్పుడు ఆస్తి సంబంధమైన భయాలు, విచారం కలుగుతుంది. కాబట్టి ఈ విషయాల్లో శ్రద్ధ వహించండి. శని సప్తమ స్థానంలో ఉన్నప్పుడు జీవిత భాగస్వామితో జాగ్రత్తగా ఉండాలి. వారి ఆరోగ్యాన్ని పరిరక్షణ చేసుకోవాలి. వారితో ఉండేటటువంటి సంబంధంలో ఎక్కడా ఇబ్బందులు ఏర్పడకుండా అవగాహన సామర్థ్యాన్ని పెంచుకోవాలి. మరియు ప్రయాణాల్లో ఆపదలు రాకుండా చూసుకోవాలి. అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఇబ్బందులుంటాయి, ఆపదలుంటాయి. శని అష్టమ సంచారం జరుగుతున్నప్పుడు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. కాబట్టి పశు సంబంధమైన, సంతానపరమైన, అలాగే మిత్రులతో, అలాగే ఆరోగ్య సంబంధమైన దుష్ఫలితాలు కలగకుండా ఉండటానికి తప్పనిసరిగా శని ధ్యానం చేయాలి. రాహు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో వివాదాలకు వెళ్ళకూడదు, ఎందుకంటే అపాయం సూచిస్తోంది. ఆరోగ్యపరంగా నష్టం రాకుండా ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. సప్తమ స్థానంలో ఉన్నప్పుడు నష్టాలు రాకుండా చూసుకోవాలి. కేతువు ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ఇబ్బందులు ఉంటాయి. జన్మరాశిలో ఉన్నప్పుడు ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. సింహరాశి వారికి అదృష్టం ఇరవై ఐదు శాతం మాత్రమే ఉన్నది. ఉత్తరార్ధంలో దేవగురువైన బృహస్పతి శుభ ఫలితాలను ఇస్తున్నారు. మే తర్వాత మంచి యోగాలు ఉన్నాయి. మే నుండి మీ ఆశయాలు నెరవేరటానికి అవకాశం ఉంది. విద్యాపరంగా చూసినట్లయితే పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు ఉత్తరార్ధంలో సాధించడానికి అవకాశం ఉంది. కృషిని బట్టి ఫలితం ఉంటుంది కాబట్టి బ్రహ్మాండమైన కృషి చేయండి. వృత్తి ఉన్నత స్థానాలు పొందే అవకాశం ఉంది. ఉద్యోగం స్థిరమైన పురోగతి లభిస్తుంది. వ్యాపారం వ్యాపారంలో లాభాలు ఉంటాయి. పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టాలి. ధనము ఆర్థిక లాభాలతో పాటు ఖర్చులు కూడా పెరుగుతాయి. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అదృష్టం గురు ప్రభావం వల్ల మేలు జరుగుతుంది. శని విషయంలో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అదృష్టపరంగా ఎక్కువ కృషి చేయాలి. కార్యసిద్ధి, విజయాలు దక్కుతాయి, కానీ శ్రమ బాగా చేయాలి. సింహరాశి వారికి శని రాహు కేతు గ్రహాలు వ్యతిరేక భావాల్లో సంచరిస్తున్నాయి కాబట్టి ఈ మూడు గ్రహాలకి తప్పనిసరిగా ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మంచిది.